పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ టెరరిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్కి జరపడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్వేగంతో కూడిన పరిస్థితులు ఉంటాయి ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా గత రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటాం కూడా చెప్పండి నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకు ఆయన మనకి ఆ నాకు రైల్వే ఉద్యోగం రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం తెచ్చుకుంటా ఉన్న వ్యక్తి దాని దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసు ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది అదే పదే మన కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటాలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని ప్రాణాలు మొత్తం సమస్త బాలత్వలకి కనిపిస్తూనే ఉంటాయి దాన్ని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మనం ఎవరు భారతదేశంలో ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మనం యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసి దానికి పర్యవసానమే ఇక్కడ నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పటిదాకా దాహం తీర్ల ఇప్పటికీ అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు నిన్న చూసా కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ చేసిన ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్డ్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై దాడులు కావచ్చు కశ్మీర్ లో ఎత్తిని కలిసింగ్ కావచ్చు కోయం దాడులు కావచ్చు పేలుళ్ళు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠం గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకున్నారు ఆయన వీరికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి మంత్రివర్గం అందరూ ఉన్నావు ఇక్కడ మేము కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్క్రేషన్ ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ మన ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది ముందు ముందుబెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేసుకుని ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ కురతృష్ణ చేస్తూ ఇలాంటివి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఇరుకుతోటి చాలా జాగ్రత్త ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ కూడా మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు సీస్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మటైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంక మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి వచ్చి బేరానికి వచ్చి కాళ్ల బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీజ్ ఫైర్ ని చేశారు సో ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం దీన్ని ఇలాంటి పరిస్థితుల్లో పరిస్థితుల్లో ఇలాంటి ఉత్పత్తులు కావాల్సిన ఉన్నాయని కోరుకున్నాం దాని తగ్గట్టుగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్ కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకే మీ అందరూ సహకారం కోరంటూ సెలవు తీసుకున్నాం పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని చిన్నప్పటి నుంచి వారిని కలవాలని తహతహాలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ ఇక్కడ విషయం ఏంటంటే చాలా చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసాను చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడచ్చు కానీ దేశానికి అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి ప్రకారం సానుభూతి తెలియాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇంకెవ్వరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ఇరవై పట్టుమని ఇరవై మూడు ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై మూడు ఏళ్ళ వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటుంది దేశ సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవం మంత్రి మంత్రివర్గ సహజ ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ ఎవరు వాడికి అండగా ఉంటామని తెలియజేస్తూ o hoz dir